మహిమగల చెట్టు. వైతరణి రాజ్యాన్నేలే కూర్మరాజుకు తిమ్మరాజు ఒక్కడే కొడుకు. కూర్మరాజు అతనికి యౌవరాజ్యాభిషేక పట్టం చేశాడు. ఒకనాడు తిమ్మరాజు ఏకాంతంగా కూర్చొని తమ వంశచరిత్రను చదువుకుంటుండగా అందులో ఒకచోట ఇలా ఉన్నది. వైతరణికి ఉత్తరాన అరణ్యంలో ఒక ముష్టి చెట్టు ఉన్నది. దాని కింద నిలబడి కోరిన కోరికలు ధరించగలరు. ఆ చెట్టు సాయంతో కొందరు రాజులు ప్రజల సమస్యలు పరిష్కరించి రాజ్యాన్ని సుభిక్షం చేశారు. ఇది చదివిన తిమ్మరాజు అరణ్యానికి వెళ్లి 10 రోజుల పాటు గాలించి మహిమగల ముష్టి చెట్టును తెలుసుకున్నాడు. అది మోడుబారి ఎండిపోయే దశలో ఉన్నది. తిమ్మరాజు దాని కింద నిలబడి సైన్యాధిపతి మంత్రి రూపాలు కోరుకుని మరుక్షణమే అచ్చం వాళ్ల రూపాలలోకి మారిపోయాడు. తిమ్మరాజు ఈ అద్భుతానికి నిర్ఘాంతపోయి ఆ మహిమగల చెట్టు సాయంతో పూర్వపు రాజులలాగా ప్రజల సమస్యలు తీర్చి మంచి రాజన్న పేరు తెచ్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ మర్నాడు తిమ్మరాజు ఉద్యానవనంలో ఉండగా సైన్యాధిపతి భార్య వచ్చి, ప్రభు, నా పిల్లలు భోజనం చేసి 2 రోజులైంది. వాళ్లకు వాళ్ల నాన్నగారి పక్కన కూర్చొని భోజనం చేయటం అలవాటు అన్నది. సైన్యాధిపతి 2 రోజుల క్రితం సరిహద్దులలో ఉన్న సైన్య పర్యవేక్షణకై వెళ్ళాడు. సైన్యాధిపతి భార్య చెప్పినది విన్న తిమ్మరాజుకు చప్పున అరణ్యంలో ఉన్న మహిమగల చెట్టు గుర్తుకు వచ్చింది. అతడు సైన్యాధిపతి భార్యను బెంగపడవద్దని చెప్పి పంపేసి తిన్నగా అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ తిమ్మరాజు చెట్టు కింద నిలబడి సైన్యాధిపతి రూపం తెచ్చుకుని సైన్యాధిపతి ఇంటికి వెళ్ళాడు. తమ తండ్రి రూపంలో వచ్చిన తిమ్మరాజును చూడగానే సైన్యాధిపతి పిల్లలు అతడి కాళ్లను చుట్టేశారు. సైన్యాధిపతి భార్య ఎంతో సంతోషంగా పిల్లలకు భోజనం వడ్డించింది. తిమ్మరాజు వాళ్ల పక్కన కూర్చొని తినిపించసాగాడు. సరిగా అదే సమయంలో సరిహద్దు ప్రాంతాలకు వెళ్లిన సైన్యాధిపతి తిరిగి వచ్చాడు. అతడు తన రూపంతో ఉన్న తిమ్మరాజును చూసి ఆగ్రహంతో ఊగిపోతూ, దుర్మార్గుడా, ఎవరి నువ్వు అంటూ దుడ్డుకర్ర తీసుకుని బాదసాగాడు. ఆ దెబ్బలకు ఓర్చలేక తిమ్మరాజు మొర్రోమంటూ కుప్పకూలిపోయి జరిగినదంతా చెప్పి స్పృహ కోల్పోయాడు. అతడు కోలుకునేందుకు 10 రోజులు పట్టింది. ఒకనాడు తిమ్మరాజు ప్రజల యోగక్షేమాలు తెలుసుకోకోరి మారువేషంలో బయలుదేరాడు. అతడు ఒక ఇంట్లో తీవ్ర జ్వరంతో బాధపడుతున్న భార్యాభర్తలను చూసి చాటుగా పొంచి ఉండి వాళ్ల మాటలను ఆలకించసాగాడు. దీని వయసు పిల్లలు పెళ్ళైపోయి కాపరాలు చేసుకుంటుంటే దీని బతుకిలా తెల్లారిపోవలసిందేనా అని భార్య భర్తను కసురుకుంటున్నది. అందుకు భర్త, ఆగవే, ఆ దేవయ్యను రాని, దీని పెళ్లి క్షణాల్లో జరిపిస్తాను అన్నాడు. తిమ్మరాజు అక్కడి నుంచి కదిలి ఒక సందు మలుపు తిరిగేసరికి ఒక వర్తకుడి ఇంట్లో నుంచి మాటలు వినిపించాయి. అతడు ఆ మాటలు కూడా వినసాగాడు. వర్తకుడి కొడుకు తండ్రితో, ఆ దేవయ్య వచ్చే వరకు మనం వ్యాపారం మాని గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవలసిందేనా అన్నాడు. దానికి వర్తకుడు అంతే కదా బాబూ అని జవాబిచ్చాడు.
ఆయన రావటం, మన కష్టాలు తీరటం జరిగే పనేనా అన్నాడు వర్తకుడి కొడుకు విచారంగా. ఈ సంభాషణ విన్నాక తిమ్మరాజు ఒక నిర్ణయానికి వచ్చాడు. దేవయ్య రాక వల్ల రెండు కుటుంబాల సమస్యలు పరిష్కారమవుతాయి కనుక తాను దేవయ్య రూపంలో వచ్చి వారికి సహాయపడాలనుకున్నాడు. ఆ వెంటనే అతడు అరణ్యంలోని మహిమగల చెట్టు వద్దకు పోయి దేవయ్య రూపంలో తిరిగి వచ్చాడు. ఈ దేవయ్య అనేవాడు కొద్దిపాటి పెట్టుబడితో సముద్ర వ్యాపారం చేసే వర్తకుడు. ఇతను చంద్రయ్య అనేవాడి దగ్గర నుండి కూతురు పెళ్లికని దాచుకున్న 10,000 వరహాలను వడ్డీ ఆశపెట్టి తీసుకున్నాడు. ఉల్లిపాయల వ్యాపారం చేసే వర్తకుడి నుంచి ఉల్లిపాయలను అప్పుగా తీసుకున్నాడు. ఆ తర్వాత పడవలలో తూర్పు దీవులకు వెళ్లి అక్కడ నష్టపోయాడు. తిరిగి వచ్చి రుణదాతలకు మొహం చూపించలేక దేవయ్య ఆ దీవుల్లోనే కూలీనాలీ చేసుకుంటూ స్థిరపడిపోయాడు. దేవయ్య రూపంలో ఉన్న తిమ్మరాజు మొదట వర్తకుడి ఇంటి తలుపు తట్టి అతడు తలుపు తీయగానే, ఏం శెట్టిగారు బావున్నారా అని అడిగాడు. దేవయ్యను పోల్చుకోగానే వర్తకుడు ఆవేశంతో తిమ్మరాజును లోపలికి లాగాడు. తర్వాత తండ్రి కొడుకులు అతన్ని చితక్కొట్టి చేతులు కట్టేసి ఉల్లిపాయల డబ్బంతా వడ్డీతో సహా కట్టు అన్నారు. సంగతి బోధపడేసరికి తిమ్మరాజుకు నిలువు గుడ్లు పడిపోయాయి. ఈ లోపల వర్తకుడి కొడుకు పోయి చంద్రయ్యను పిలుచుకువచ్చాడు. చంద్రయ్య వస్తూనే తిమ్మరాజును పిడికిళ్లతో పొడిచి, కల్లబుల్లి కబుర్లు చెప్పి 10,000 వరహాలు కాజేసి పిల్ల పెళ్లి కాకుండా అన్యాయం చేస్తావా? పద రాజుగారి దగ్గర తేల్చుకుందాం అని తిమ్మరాజును కోటకు తీసుకుపోయాడు. అక్కడ మంత్రి చంద్రయ్య వర్తకుడు చెప్పింది విని, రాజుగారి ఆరోగ్యం బాగాలేదు, యువరాజుగారు ఎక్కడికో వెళ్లారు, వీణ్ణి ప్రస్తుతానికి కారాగారంలో వేయిస్తాను అని తిమ్మరాజును భటులకు అప్పగించాడు. కారాగారంలో ఉన్న తిమ్మరాజు గస్తీ భటుల్లో ఒకడి కాళ్లావేళ్లా పడి మంత్రిని పిలిపించుకుని ఆయనకు సంగతి చెప్పి విడుదలయ్యాడు. కొన్ని నెలలు గడిచాక రాచనగరులో చిత్రంగా దొంగతనాలు జరగనాయి. ఒకనాడు కోసాగారంలో నుంచి చాలా పెద్ద మొత్తం డబ్బు పోయింది. ఇంకొకనాడు రాణిగారి నగల భూషణం ఖాళీ అయింది. దొంగను పట్టటం ఎవరి వల్ల కాకపోయేసరికి తిమ్మరాజు స్వయంగా ఆ పనికి పూనుకున్నాడు. అతను ఒక రాత్రి ఊరకుక్క రూపంలో కోట ముఖద్వారాన్ని కాపలా కాస్తుండగా దొంగ పెద్ద మూటతో అటుగా వచ్చాడు. తిమ్మరాజు పెద్దగా మొరుగుతూ వాడి మీదకు పోయాడు. దొంగ చేతికందిన రాయి తీసుకుని తిమ్మరాజు మీదకి విసిరి పారిపోయాడు. అయినా తిమ్మరాజు మొరుగుతూ దొంగ వెంటపడ్డాడు. దొంగ సైన్యాధిపతి ఇంటికేసి పరిగెత్తి అక్కడ దొంగ రూపం నుంచి సైన్యాధిపతి రూపం దాల్చి ఇంటిలోకి వెళ్ళాడు. తిమ్మరాజుకు జరిగిన సంగతి అర్థమైంది. సైన్యాధిపతి మహిమగల చెట్టు రహస్యం తెలుసుకుని ఇలా ద్రోహానికి పాల్పడ్డాడన్నమాట. తిమ్మరాజు వెంటనే యువరాజుగా మారి భటుల చేత సేనాధిపతిని బంధింపచేసి జరిగినదంతా వివరంగా తండ్రికి చెప్పాడు.
రాజు అంతా విని, అది మహిమగల చెట్టు కాదు, పనికిమాలిన చెట్టు, దాన్ని వెంటనే నరికించి వెయ్యి అన్నాడు. అందుకు తిమ్మరాజు ఒప్పుకోక, అది మన పూర్వీకుల కాలం నుంచి మనను కాపాడిన చెట్టు, దానివల్ల చెడు కన్నా మంచే ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది. ఒక పని చేద్దాం, ఆ చెట్టు ఛాయలకు ఇతరులెవరూ వెళ్లకుండా గట్టి రక్షణ ఏర్పాటు చేస్తే సరిపోతుంది అన్నాడు. ఆ మర్నాటి నుంచి మహిమగల ముష్టి చెట్టుకు బందోబస్తు ఏర్పాటు చేయబడింది. ఒక నెల రోజుల జరిగాక రాణిగారికి ఒంటి శిరస్సు పోటు వచ్చింది. ఆస్థాన వైద్యుడు ఆమెను పరీక్షించి, మహారాజా, ఈ వ్యాధి కుదరాలంటే కట్టెలు కొట్టే రామన్న కావాలి. వాడు నాకు కనిపించి చాలా కాలమైంది, వెతికించండి అన్నాడు రాజుతో. తిమ్మరాజు రామన్న కోసం ఎంత వెతికించినా వాడు కనపడలేదు. విసిగిపోయి తిమ్మరాజు రామన్న రూపం ధరించి ఆస్థాన వైద్యుణ్ణి కలుసుకున్నాడు. ఆస్థాన వైద్యుడు అతనితో, రామన్న, నీకు తెలిసిన దేవగన్నేరు చెట్టు వేరు కావాలి, దానితో రాణిగారికి వైద్యం చేయవలసి ఉంది అని చెప్పాడు. తిమ్మరాజు అరణ్యానికి వెళ్లి దేవగన్నేరు చెట్టు తెలియక చెట్టు పుట్ట గాలింపు మొదలెట్టాడు. కారాగారంలో ఉన్నప్పుడు తిమ్మరాజు ద్వారా చెట్టు మహిమ విన్నప్పటి నుంచి మంత్రి తాను రాజు కావాలన్న ఆలోచనలో ఉన్నాడు. కాపలా భటుల్ని లోగట్టుకుని అతడు రాజురూపం ధరించాడు. తర్వాత ఆ చెట్టును కొట్టివేయిస్తే మరొకరు మరొకరు రూపాలు మార్చుకునే అవకాశం లేకుండా పోతుందని భటులను చెట్టు నరికివేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. అయితే ఆ చెట్టును నరకటానికి భటులెవరూ ముందుకు రాక, ఈ మహిమగల చెట్టును నరికితే కోరి అనర్థం తెచ్చుకున్నట్టే, ఈ పని మాత్రం మాకు చెప్పకండి అన్నారు. అయితే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కట్టెలు కొట్టుకు బతికేవాడు కనపడితే పట్టుకురండి అన్నాడు మంత్రి. భటులు పోయి రామన్న రూపంలో ఉన్న యువరాజును పట్టుకువచ్చారు. అతడు కూడా చెట్టును నరకటానికి నిరాకరించాడు. రాజు రూపంలో ఉన్న మంత్రి, నా మాటనే తిరస్కరిస్తావా అని యువరాజును కొరడాలతో కొట్టమని భటులకు ఆజ్ఞాయించాడు. భటులు కొరడాలు ఎత్తే లోపల తిమ్మరాజు గొడ్డలితో మహిమగల చెట్టును నరకటం ప్రారంభించి కొద్దిసేపట్లోనే దాన్ని పేళ్లుగా చేశాడు. భటులు ఆ పేళ్లను అప్పటికప్పుడే తగలపెట్టారు. మరుక్షణం రామన్న రూపంలో ఉన్న యువరాజుకు నిజరూపం వచ్చేసింది. ఇది చూసి మంత్రి హడలిపోయి అక్కడ నుంచి పారిపోయాడు. భటులు క్షమించమంటూ తిమ్మరాజు కాళ్ల మీద పడ్డారు. తిమ్మరాజు కోటకు తిరిగి వచ్చి మంత్రి ద్రోహచింతన గురించి తాను మహిమగల చెట్టును నరికి బూడిద చేసిన సంగతి తండ్రికి చెప్పాడు. రాజు అంతా విని, ఆ కట్టెలు కొట్టే రామన్న ఎక్కడున్నాడో మరొకసారి వెతికించి మీ అమ్మకు చికిత్స సరిగా జరిగే ఏర్పాటు చెయ్యి. ఈ గొడవకంతకు కారణమైన మన వంశ చరిత్ర తాళపత్రాలు మరెవరికంటా పడకుండా జాగ్రత్తగా ఎక్కడైనా దాచెయ్యి అని తిమ్మరాజుకు సలహా ఇచ్చాడు. ఇంత జరిగాక తిమ్మరాజుకు జ్ఞానోదయమైంది. తండ్రి తదనంతరం అతడు రాజయ్యాక తన స్వశక్తిపై తప్ప మంత్రాలు మహిమల జోలికి పోలేదు. శనిదేవత.
బంగారయ్య అనే ఒక గృహస్థు పొరుగు గ్రామం సిళ్ళంగేరిలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తూ మార్గమధ్యలో ఉన్న ఒక అడవిదారి వెంట నడుస్తున్నాడు. ఆ సమయంలో అతడికి ఒకచోట పొదలచాటుగా నక్కిపోతున్న ఒక మనిషి కనిపించాడు. వాడి చేతిలో ఒక మూట ఉన్నది. వాడి వాలకం గమనించిన బంగారయ్యకు వాడు దొంగ అయి ఉంటాడన్న నమ్మకం కలిగింది. అతడు ఒక చెట్టుచాటుకు పోయి నిలబడ్డాడు. చేతిలో మూట ఉన్నది. ఒక పెద్ద చెట్టు వద్దకు పోయి దాని తొర్రలో మూటను జారవిడిచి అక్కడ్నుంచి పరిగెత్తాడు. ఇది చూసిన తర్వాత బంగారయ్యకు వాడు దొంగ అని ధృవపడిపోయింది. తొర్రలో ఉన్న ఆ డబ్బు మూటను తన సొంతం చేసుకుందామనుకుంటూ అతడు వేగంగా అటుకేసి నాలుగడుగులు వేశాడు. అంతలో అతడి ఊరివాడే అయిన శంకరయ్య కాలిబాట మలుపు తిరిగి వస్తూ బంగారయ్య కంటపడ్డాడు. బంగారయ్య కోపంగా అతని కేసి చూస్తూ నిలబడ్డాడు. శంకరయ్య అతన్ని సమీపిస్తున్నంతలో ఎక్కడనుంచో మరొకడు చెట్టు దగ్గరకు వచ్చి తొర్రలో ఉన్న మూటను తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ జరిగింది చూసిన బంగారయ్య పెద్దగా నిట్టూర్చి శంకరయ్యతో, చూశావా శంకరయ్య, అసలు దొంగ ఆ డబ్బు మూటను చెట్టు తొర్రలో పెట్టిపోవటం నేను చూశాను. ఎవరికంటా పడకుండా దాన్ని కాచేద్దామని బయలుదేరేంతలో శనిలా నువ్వు నా కంటపడ్డావు అన్నాడు. ఆ మాటలకు శంకరయ్య దిగాలుగా ముఖం పెట్టి, దొంగ ఆ డబ్బు మూటను చెట్టు తొర్రలో పెట్టటం దూరాన్నుంచి నేను చూశాను. దాన్ని సొంతం చేసుకుందామని కాలిబాట మలుపు తిరిగి వచ్చేంతలో నువ్వు శనిదేవతలా నా కంటపడ్డావు. దొంగ సొమ్ము దొంగలించి పారిపోయిన వాణ్ణి అదృష్టదేవత కరుణించి ఉండాలి. మనం ఒకరి పాలిట ఒకరం శనిదేవతలం అన్నాడు. వాళ్ళిలా మాట్లాడుకుంటుండగా మంగపూడి జమీందారు గారి కాపలా నౌకర్లిద్దరూ తొర్రలోంచి మూట ఎత్తుకుపోయిన వాడి చేతులను తాళ్లతో బిగించి పట్టుకుని అటుగా వచ్చారు. ఆ కాపలా వాళ్లను బంగారయ్య, శంకరయ్య ఎరుగుదురు. బంగారయ్య వాళ్లను ఏమీ తెలియనట్టు, ఎవడు వీడు, ఏం జరిగింది అని అడిగాడు. వీడు రాత్రి జమీందారుగారి ఇంట్లోని డబ్బు నగలు దొంగలించి పారిపోయి ఇక్కడ మాకు పట్టుపడ్డాడు. వీడు ఎంత పొగరుమోతు వెధవంటే దొంగ సొమ్ముతో పట్టుబడి కూడా దొంగను నేను కాదంటున్నాడు అని చెప్పారు కాపలా నౌకర్లు. శంకరయ్య ఏదో అనేంతలో దొంగగా పట్టుబడినవాడు లబోమంటూ, అయ్యా, నా మాట నమ్మండి. నేను దూరాన చెట్టు కొమ్మలో తేనెతుట్టు దులుపుతూ ఎవడో ఒక మూటను చెట్టు తొర్రలో పెట్టి పరిగెత్తటం చూశాను. ఏదో ఆశ కొద్దీ ఆ మూట నేను తీసుకుని మీకు దొరికిపోయాను. నేను దొంగను కాను అన్నాడు. ఆ మాట వింటూనే కాపలా నౌకర్లలో ఒకడు, ఇక నోరు ముయ్యరా దొంగమూచు, నువ్వు చెప్పేదాన్ని బట్టి నీకు తోడు దొంగ మరొకడున్నాడని తెలుస్తున్నది. వాడి ఆచూకీ మాకిచ్చి పట్టుబడేలా చేయకపోయావో నీకు చీకటి కొట్టు శిక్షతో పాటు మండుటెండలో కాలే బండ వీపున ఎత్తిస్తాం అన్నాడు. దొంగగా పట్టుపడినవాడు మరి మాట్లాడలేదు. వాళ్లు ముందుకు సాగిపోగానే బంగారయ్య శంకరయ్యతో, నువ్వు నా పాలిట శనిదేవతవి కావు శంకరయ్య, అదృష్టవ దేవతవు అన్నాడు.
దానికి శంకరయ్య చిరునవ్వు నవ్వి, మనం ఇప్పటికీ కొన్ని క్షణాల ముందు ఒకళ్ల పాలిట ఒక్కొక్కళ్ళం శనిదేవతలం కావటం వల్లనే దొంగలుగా పట్టుబడక తప్పించుకున్నాం. ఏదో ఒక విచిత్ర ధోరణిలో శనిదేవత మనుషులకు మేలు చేస్తుందన్న నమ్మకం నాకు కలుగుతున్నది అన్నాడు. నువ్వనే దాంట్లో ఉన్న నిజమెంతో నాకు తెలియదు. అసలు దొంగ చెట్టు త్వరలో మూటదాయటం ముగ్గురం చూశామన్నమాట. తేనె కోసం చెట్టెక్కిన వాడికి మనిద్దరం కనబడి ఉంటే వాడు మనల్ని శనిగాళ్ల కింద జమకట్టి ఉండేవాడు అన్నాడు బంగారయ్య. అందుకు శంకరయ్య, దొంగలించిన సొమ్ము దక్కించుకోలేకపోయినా ఒక విధంగా అసలు దొంగ అదృష్టవంతుడు, వాడికి చీకటి కొట్టు శిక్ష తప్పింది అన్నాడు. తర్వాత ఆ ఇద్దరూ ఏ అమరికలు లేకుండా ఉత్సాహంగా కబుర్లు చెప్పుకుంటూ తమ గ్రామం చేరారు. చెట్టు మీద దేవత. దేవలోకంలో కోరినవన్నీ ఇవ్వగల పారిజాత కల్పవృక్షం ఉంది. సునంద అనే అప్సరసి తాను దేవేంద్రుడికి భార్య కావాలన్న కోరికతో పారిజాతం కిందకు వెళ్ళింది. కాని ఎంత ప్రయత్నించినా ఆమెకు తన కోరిక గుర్తురాలేదు. ఆ వృక్షం నుంచి దూరంగా వెళ్ళాకనే ఆమెకు తన కోరిక గుర్తుకు వచ్చింది. అలా ఒకసారి కాదు, చాలాసార్లు జరగటంతో సునంద ఒక రోజున పారిజాత వృక్షం కిందకు వెళ్ళి, వృక్షమాత, నీ వద్దకు రాగానే నా మనసులోని కోరిక గుర్తుకు వచ్చేలాగా వరమివ్వు అని అడిగింది. అది సాధ్యం కాదు. ఎందుకంటే వరాలివ్వటం దేవుళ్ల వంతు. నేను అడిగిన వస్తువులు మాత్రమే ఇవ్వగలను అన్నది పారిజాతం తన కొమ్ములను అడ్డంగా ఊపుతూ. మరి నా కోరికను నీ దగ్గరకు రాగానే మరిచిపోతున్నాను. ఎందుకలా జరుగుతున్నది? నా కోరిక తీరే మార్గం లేదా అన్నది సునంద దిగాలుగా. నీ కోరిక నాకు తెలుసు. అది ఏమాత్రమూ సమంజసం కాదు కాబట్టి నేనే నీకది గుర్తురాకుండా చేస్తున్నాను. ఒక మహాపతివ్రతకు భర్త అయిన ఒక మహారుషిని భర్తగా పొందాలన్న నీ కోరిక తప్పు కాబట్టి ఇంకేదైనా అడుగు, నేను తప్పక తీర్చగలను అన్నది పారిజాతం. పారిజాతం ఇలా అనగానే సునందకు కోపం ఉక్రోషం వచ్చి, ఇష్టమైన కోరికలను మర్చిపోయేలా చేసే నువ్వేం కల్పవృక్షానివి అంటూ పారిజాతానికి నాలుగు కొమ్ములు విరిచేసింది. పారిజాతానికి కోపం వచ్చి, నువ్వు నా కొమ్ములను విరిచావు కాబట్టి కొంతకాలం భూమ్మీద కొమ్మలు విరిగిన చెట్టే నీకు ఆశ్రయమవుతుంది. నీకిక దేవలోకంలో స్థానం లేదు. ఈ క్షణమే భూలోకానికి వెళ్ళు అంటూ శాపమిచ్చింది. సునంద కంగారుపడి, నా కోరికను గుర్తురాకుండా చేయగలిగావు. అలాగే నా కోపాన్ని అదుపు చేసి ఉంటే నేను నీ కొమ్మలు విరిచి ఉండేదాన్ని కాదు. కాబట్టి నేను చేసిన తప్పులో నీ భాగం కూడా ఎంతో కొంత ఉంది. అందుకు పూర్తిగా నన్నే శిక్షించటం న్యాయం కాదు అన్నది. కల్పవృక్షంగా నేను మంచి పనులు చేయాలని దేవుడు నాకు ఎదుటివారి కోరికలను అదుపు చేసే శక్తి ఇచ్చాడు. ఆయన నాకు నీ కోపాన్ని అదుపు చేసే శక్తి ఇవ్వలేదు. అయినా నీ కోపం వల్ల నాకు నాలుగు కొమ్మలు విరిగాయి. చెట్టుకు కొమ్మలు విరగటంలోని బాధ చెట్టుకే తప్ప ఇతర ప్రాణులకు తెలియదు. నా శిక్ష నేను అనుభవించాను. నువ్వు భూలోకానికి వెళ్ళి ఒక కొమ్ములు విరిగిన చెట్టును ఆశ్రయించుకుని ఆ చెట్టుపడే బాధలను నువ్వే అనుభవిస్తూ కొంతకాలం ఉంటే నీకు నీ తప్పు తెలిసి వస్తుంది. అందుకే నేను నీకు అలా శాపమిచ్చాను అన్నది పారిజాతం.
తనకు శాపం అనుభవించక తప్పదని అర్థమైనాక సునంద పారిజాతానికి చేతులు జోడించి, నేను భూలోకంలో ఉన్నప్పటికీ నా శక్తులను నశించకుండా వరమివ్వు తల్లి అన్నది. భూలోకానికి వెళ్ళినా నీ శక్తులు నశించవు, కాని అవి నీకు కాక పరోపకారానికి ఉపయోగపడతాయి, గుర్తుంచుకో అన్నది పారిజాతం. ఆ విధంగా సునంద భూలోకానికి వచ్చి ఒక ఇంటి పెరట్లోని చెట్టు మీద నివాసం ఏర్పరచుకున్నది. ఆ ఇంటి యజమాని కోదండరామం. దేవత ఇలా వాలిందో లేదో ఆ మరుక్షణం అక్కడికి వచ్చి చెట్టు కొమ్మనొకదాన్ని పట్టుకుని ఎందుకో విరిచాడు. కొమ్మ పెళ్ళున విరుగుతుంటే దేవతకు చెయ్యి విరిగినంత నొప్పి పుట్టి అయ్యో అని గట్టిగా బాధతో మూలిగింది. కోదండరాం హడలిపోయి చేతిలోని కొమ్మను నేలమీద అలాగే జారవిడిచి నోటమాట రాక చెట్టు వంకే నిశ్చేష్టుడై చూస్తుండిపోయాడు. నేనేం అపకారం చేశాను? నిష్కారణంగా నా కొమ్మనెందుకు విరిచావు అంటూ గద్దించింది చెట్టుమీది దేవత. దేవత కోదండరామానికి కనపడలేదు. ఆయన చెట్టే తనతో మాట్లాడుతుందనుకుని ఇంట్లో వంటలకు కట్టెలు లేవు, సంతలో కొందామంటే దగ్గరున్న డబ్బు వెచ్చాలకే చాలదు, అందుకని కొమ్మని విరిచాను అన్నాడు వణుకుతూ. అప్పుడు దేవత సునంద అతడి ముందు ప్రత్యక్షమై, ఈ చెట్టు చాలా కాలంగా మనుషులకు ఎంతో ఉపకారం చేస్తున్నది, అందుకని దేవుడు మెచ్చి దీనికి ఉపకారం చేయమని నన్ను పంపాడు. నేనీ చెట్టు మీదే ఉండే దేవతను. ఇక మీదట నువ్వీ చెట్టుకు ఏ అపకారమూ చేయకు, నీకేం కావాలన్నా నన్నడుగు, నేనిస్తాను అంటూ అప్పటికప్పుడు ఒక కొత్త రకం పొయ్యిని సృష్టించి అతడికిచ్చింది. ఆ పొయ్యి నుంచి అతడు కావాలనుకున్నప్పుడల్లా కోరిన వంట వస్తుంది. ఎంత కావాలంటే అంత వంట ఇస్తుంది. ఎప్పుడు వద్దంటే అప్పుడు ఆరిపోతుంది. దానిని చూసి కోదండరాం ఎంతో సంతోషించి ఆ పొయ్యిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత 4 రోజులకు మళ్లీ చెట్టు వద్దకు వచ్చాడు. ఈసారి అతడి చేతిలో గొడ్డలున్నది. చెట్టుమీద దేవత కలవరపడి కారణమడిగితే కోదండరాం, నా తల్లికి చాలా జబ్బు చేసింది. దాన్ని నయం చేయటానికి వైద్యుడు పెద్ద మొత్తంలో డబ్బడిగాడు. అందుకని ఈ ఇల్లు అమ్మేయాలనుకున్నాను. పెరట్లో చెట్టున్న ఇల్లు తనకు అచ్చిరాదని, దాన్ని కొట్టేస్తేనే ఇల్లు కొంటానని ఒక ఆయన అన్నాడు. అందువల్ల చెట్టును నరికివేయాలని వచ్చాను అంటూ గొడ్డలిని ఎత్తాడు. ఆ గొడ్డలి దెబ్బలు తనకే తగిలినంత బాధ కలిగింది సునందకు. ఆమె వెంటనే, అనారోగ్యంతో బాధపడుతున్న నీ తల్లిని తీసుకువచ్చి ఈ చెట్టు కింద పడుకోపెట్టు. దీన్నుంచే వచ్చే గాలికి నీ తల్లికి ఆరోగ్యం 2 రోజుల్లో కుదుట పడుతుంది, దిగులు పడకు అని చెప్పింది. కోదండరాం దేవత చెప్పినట్లే చేశాడు. అతడి తల్లి ఆరోగ్యం కుదుట పడింది. అప్పటి నుంచి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ చెట్టుకు నిత్యము పూజలు చేయసాగారు. అందరికీ కోరినవి ఇస్తూ ఉంటే ఆ చెట్టుకు కల్పవృక్షమని పేరు వచ్చింది. కోదండరాం నిత్యావసరాలన్నీ ఆ చెట్టు మహిమతో సులభంగా తీరుతున్నాయని తెలిసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి కోర్కెలు తీర్చమని అడగసాగారు. ఆ విధంగా చెట్టు మీద దేవత చాలా మందికి అడిగినవి ఇచ్చింది. చెట్లను బాధించకుండా మనుషులకు నిత్యావసరాలను గడిచే ఎన్నో మార్గాలు చెప్పింది. మరెందరికో ఆయురారోగ్యాలను సమకూర్చింది. అయితే వచ్చేవారిలో కొందరు ఇతరులను బాధించే కోర్కెలు అడగసాగారు.
దేవత వారి కోరికలు తీర్చకుండా మంచి మార్గాన అనుసరించమని నీతిబోధనలు చేసేది. ఇది నచ్చని వారు దేవతకు అన్ని కోరికలు తీర్చగల శక్తి లేదని దుష్ప్రచారం కూడా ప్రారంభించారు. ఈ విషయం సునందకు తెలిసి, పారిజాత వృక్షమా, నా వద్దకు వచ్చే వారి కోరికలు ముందే తెలిసేలాగాను, నేను వద్దనుకున్న కోరికలను వారికి నా దగ్గరకు వచ్చేసరికి జ్ఞాపకం రాకుండా ఉండేలాను వరమియ్యి అని మనసులో పారిజాతాన్ని స్మరించుకుని ప్రార్థించింది. అప్పుడు సునంద చెవిలో, ఇప్పటికి నీకు జ్ఞానోదయమైంది. ఇన్నాళ్ళు నీకు ఆశ్రయం ఇచ్చిన మానవజాతికి గొప్ప ఉపకారం చేస్తూ నీకు శాప విముక్తి కలుగుతుంది. తిరిగి దేవలోకానికి వస్తావా అన్న పారిజాతం మాటలు వినిపించాయి. ఇది విన్న సునంద ఎంతో సంతోషించి పరోపకారానికి పనికి వచ్చే తన శక్తులన్నిటినీ వివిధ జాతులకు పంచిపెట్టి తను దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మనిషికి చెట్టు మీద దేవత లేకున్నా చెట్లే దేవతలై ఎన్నో ఉపకారాలు చేస్తున్నాయి.